ఉప్పల్ బిజెపి విజయ సంకల్ప యాత్ర నాగోల్ నుండి ప్రారంభమై ఉప్పల్ మీదుగా రామంతపురంకు చేరుకుంది. కేంద్ర మంత్రి పరుషోత్తం రూపాల ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేయాలని ఆటోలో ఉప్పల్ నుండి రామంతపూర్ వరకు ప్రయాణం చేశారు. మూడవసారి ఢిల్లీలో మోడీ ప్రధానమంత్రి కావాలని పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా విజయ సంకల్ప యాత్ర కొనసాగుతుంది. కార్యక్రమంలో యూనియన్ మినిస్టర్ పరుషోత్తమ రూపాల మ- మురళీధర్ రావు, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, వీరేందర్ గౌడ్, హరీష్ రెడ్డి, శిల్పారెడ్డి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
भारतीय जनता पार्टी भारतीय जनता पार्टी के इस विजय संकल्प यात्रा को आशीर्वाद देने पधारे हुए मेरी सभी माता बहनों को मैं नमस्कार करता हूं। मैं गुजरात से आ रहा हूं, सबको जय श्री कृष्ण कहता हूं। प्रधानमंत्री मोदी जी ने आप सब बहनों के लिए विधानसभा और लोकसभा में जाने के रास्ते खोल दिए हैं। मैं मानता हूं कि इस देश में महिलाओं को सशक्त करने का काम आजादी के बाद सबसे ज्यादा प्रधानमंत्री मोदी जी ने किया। आप सबने देखा होगा कि छब्बीस तारीख को जब परेड चल रहा था कर्तव्य पथ पर, तो हमारी बहन बेटियां टैंक को भी सैल्यूट कराने के लिए आ रही थी और सारी परेड में बहनों का ही रुतबा था। आप सब बहनें इतनी भारी संख्या में इस यात्रा को आशीर्वाद देने पधारे, आप सबका बहुत बहुत धन्यवाद।
ఈ జాతి గుండెపై కుంపటి, కుటుంబ పాలన కోటల బద్దలు కొట్టిన ధీరుడవు, భారత జాతి యోధుడవు, గ్రహణం పట్టిన ఈ జాతి
ఆటో ఎక్కబోతా ఉన్నారు. ఆటో తీసుకొచ్చి పెట్టండి. ఆటో తీసుకొచ్చి పెట్టండి. ఆటో తీసుకొచ్చి పెట్టండి.